నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
ఈరోజు మన ప్రాంతంలో గతంలో 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధిలో కొంతమేరకైనా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొంత ప్రయత్నం, విడిపోయినటువంటి తిరుపతి జిల్లాలో కొంత ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు. 5 సంవత్సరాల కాలం ఏ ప్రాంతం ఏ జిల్లాలో ఉందో తెలుసుకోవడానికి కొంత సమయం, ఏ ప్రాంతానికి ఏమి అవసరమవుతుంది, ఎవరు ఎక్కడ పనిచేయాలి అనే సందిగ్ధంలోనే గడిచిన సంవత్సరాల కాలం మరి ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితులు. దాని తర్వాత శాసనసభ్యుడిగా ఉండగానే ఆనాడు అధికార పార్టీకి దూరం కావడం, మరి ఒక ఫుట్బాల్ ప్లేయర్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఆ ఫుట్బాల్ ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. ఫుట్బాల్ వెతుక్కోవడానికి ఫుట్బాల్ ప్లేయర్స్ అంతా వెంకటగిరి అంతా తిరుగుతున్నారు, ఆ బాల్ ఎక్కడుందో చూద్దామని. కనపట్లేదు, కనపడదు కూడా. ఎప్పుడన్నా కనపడితే మళ్ళీ నేనే కనపడాలా లేదంటే రామకృష్ణ కనపడాలా? ఇప్పుడు ఆ బాల్ అన్నీ లేవు. కాబట్టి ఇలాంటి వాతావరణంలో గడిచిన 5 సంవత్సరాలకి అభివృద్ధికి దూరమైంది వెంకటగిరి నియోజకవర్గం అని చెప్పి చెప్పక తప్పదు. అనేక ప్రయత్నాలు చేశాం. ఆనాడు ఉన్న జిల్లా కలెక్టర్లతో సమావేశమై గ్రామ కొలనులు అని చెప్పి మండలానికి ఒక రిజర్వాయర్ని తయారు చేసి ఆ రిజర్వాయర్ ద్వారా గ్రామస్తులందరూ కూడా అభివృద్ధి చేయాలి, వాళ్ళకి సాయంత్రం పూట కొంత సమయం వాళ్ళు ప్రకృతిలో ఆనందంగా ఉండాలి అనేటువంటి దానిలో కొన్ని ప్రయత్నాలు చేశాం. అది అలా నిలిచిపోయినాయి మధ్యలో. అలాగే వెంకటగిరి మున్సిపాలిటీకి పార్కులు రావాలని ఇప్పుడు రామకృష్ణ గారు అన్నారు. పార్కులు రావడానికి నిధులు మున్సిపాలిటీలో తక్కువైతే మనకు తెలిసినటువంటి పార్లమెంటు సభ్యులు, రాజ్యసభలో ఉన్నవాళ్ళు, లోక్సభలో ఉన్న సభ్యుల్ని 5 సభ్యుల్ని అడిగి దాదాపు 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రణాళిక తయారు చేసి శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టే సమయానికి ఆ పార్కుల్ని జరగనీయకుండా చేస్తే పార్లమెంటు సభ్యులుగా డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళు మీకు అభివృద్ధి లేనప్పుడు మా డబ్బు మాకు తిరిగి ఇచ్చేయండి, మా నియోజకవర్గాల్లో మేము ఖర్చు పెట్టుకుంటామని ఒక్కొక్క పార్లమెంటు సభ్యులు 25 లక్షలు వాళ్ళ ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇస్తే ఆ డబ్బు కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇలాంటి దయనీయమైన పరిస్థితులు వెంకటగిరిలో. అభివృద్ధికి నిరంతరం ఏదో ఒక మోకాలు అడ్డు, ఒక అడ్డుగోడ, వీటితోనే సమస్యలకు పరిష్కారం లేకుండా పోయింది. తర్వాత తర్వాత అనేక సందర్భాల్లో చూసాం, అభివృద్ధి చేయడానికి ప్రయత్నం జరిగి సోమశిల తెలుగు గంగ కాలువల ద్వారా సాగునీరు తెచ్చి రైతాంగానికి నీళ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేసి దిగువ భాగంలో ఉన్నటువంటి రైతాంగానికి అంతా చెరువులకి నీళ్లు ఇచ్చి ఆ నీటి ద్వారా ప్రతి సంవత్సరం పంటలు పండించుకునే విధంగా పని చేయడం జరిగింది. పై పక్కన ఉన్నటువంటి కొండ కింద పల్లెలకి నీళ్లు ఇవ్వాలి అనే దాంతోనే సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువను ఏర్పాటు చేశాం అన్నాడు. ప్రయత్నం చేశాం, ప్రభుత్వాలు మారాయి, తర్వాత అది వెనకబడింది. సోమశిల నుంచి ఒక ప్రత్యేక కాలువను తీసుకొచ్చి ఈ స్వర్ణముఖితో లింక్ చేసి అక్కడి నుంచి తిరుపతికి కూడా త్రాగునీరు ఇచ్చేటువంటి బృహత్తర పథకాన్ని తయారు చేసి మొదలుపెట్టడం జరిగింది. మేర్లపాక రిజర్వాయర్లను కట్టడానికి ప్రయత్నం చేశాం, కానీ పనుల్లో జాప్యం, సహకారం లేదు, అలా నడిచిపోయింది. తర్వాత దాన్ని మళ్ళీ మొదలుపెట్టే ప్రయత్నం చేస్తే సహకారం రాలేదు ఆ ప్రభుత్వం. మన కళ్ళ ముందే ఉంది డక్కిలి మండలంలో ఒక రిజర్వాయర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ రామకృష్ణ శంకుస్థాపన చేస్తే పని చేయడానికి నేను మొదలు పెడితే దాన్ని అడ్డుకున్నటువంటి పరిస్థితి, అది మొదలు కాకుండా నేను నిలిచిపోయాను. ఇవాళ మొదలు చేసి పెట్టాలి అంటే ఆనాడు 500 కోట్ల రూపాయలతో పూర్తయ్యే రిజర్వాయర్ ఇవాళ 1000 కోట్ల రూపాయలకు పైన ఖర్చు చేయాల్సిన దుస్థితి. నిధులు లేనటువంటి రాష్ట్రం మంది, నిధులు కావాలని అడిగితే ఇచ్చేటువంటి వాళ్ళు ఎక్కడున్నారని ఎత్తుక్కుంటున్నాం మనం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నిరంతరం తను పడే తపన చూస్తే నిజంగా ఇటువంటి ముఖ్యమంత్రి మరొక రాష్ట్రానికి మరొక సందర్భంలో దొరుకుతారా అనే పరిస్థితి ఏర్పడింది. 11.5 లక్షల కోట్ల రూపాయల అప్పు 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి ఏర్పడింది. ఇంత అప్పును తిరిగి కట్టాలి. కేవలం అప్పే కాదు, అప్పు తెచ్చినటువంటి వడ్డీ కూడా కట్టాలి. అవి కట్టాలనా లేకుంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా, మన ప్రాంతాలు అభివృద్ధి చెందాలన్నా, ఇన్ని రకాలుగా ఇవాళ ఆలోచన చేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సహకారంతో అక్కడ ఉన్నటువంటి సీతారామన్ గారి యొక్క సాహచర్యంతో నిధులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళీ అన్ని పట్టాలు ఎక్కించాలనే ఒక ప్రయత్నం దాదాపుగా 6 మాసాలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. మీరు అడగచ్చు, ఏం చేశారయ్యా ఈ 6 మాసాల్లో? 6 మాసాల్లో చేసేటువంటి ప్రయత్నం అసలు ఎక్కడ ఏముంది ఏమి లేదని తెలుసుకోవడానికే 6 మాసాలు పడుతుంది, ఇంకా ఎక్కువ పట్టే పరిస్థితి. 11.5 లక్షల కోట్ల 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం చేసినటువంటి ఒక దుర్మార్గపు పరిపాలన ఆ విధంగా ఈ రాష్ట్రాన్ని ఒక పక్కకి తీసుకెళ్ళిపోయింది. చెప్పుకుంటే తీరేది కాదు ఇది. కానీ ఇవాళ అట్లనే అభివృద్ధికి వెనకడుగు వేయడం లేదు. అన్నీ చేయాలనే తపన ఉంది ఈ ప్రభుత్వానికి. చెప్పిన ప్రతి ఒక్కటి నెరవేర్చుకునేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నాం. ఒక్క పంచాయతీ రాజులో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీ సభ్యులు ఉన్నారు. మీ డబ్బు కూడా దారి మళ్లించిన పరిస్థితులు గత ప్రభుత్వంలో ఉన్నాయా లేవా ఒక్కసారి మీరు ఆలోచించండి. మీకు ప్రభుత్వం ఇస్తే 15వ ఆర్థిక సంఘం, 14వ ఆర్థిక సంఘం, జనరల్ ఫండ్స్లో మీకు డబ్బు వస్తే కరెంటు బకాయిలు కట్టాలని విజయవాడలో ఉన్నటువంటి ప్రభుత్వం అక్కడనే తీసేసుకుంది, కానీ మీ దాకా డబ్బు రానివ్వలేదు. మీరు వచ్చినటువంటి 3 సంవత్సరాల్లో, 2 సంవత్సరాల్లో మీ డబ్బే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంది. కానీ మీరు మీ ఊర్లో తట్టడు మట్టి వేయాలన్నా, ఒక కొళాయి రిపేర్ చేయాలన్నా, ఒక పంపు సెట్ మళ్ళీ మీకు మెకానిక్ని పిలవాలన్నా, ఒక మోటార్ చెడిపోతే రీవైండింగ్ చేయాలన్నా మీ దగ్గర నిధులు లేవు. మండలం కూడా అదే పరిస్థితిలో ఉన్నది. ఇన్ని రకాలుగా ఉన్న దాన్ని ఇవాళ అధ్యయనం చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పైసా గ్రామ సర్పంచులకే చెందాలి, ఎంపీటీసీలకి ఎంపీపీలకే చెందాలి అని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం తిరిగి మీ అకౌంట్లలో డబ్బులు జమ చేస్తున్న విషయాన్ని గమనించండి అని చెప్పి నేను గ్రామ సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఇప్పటికే దాదాపుగా 1200 కోట్ల రూపాయలు ఈ 6 మాసాల్లోనే మీ డబ్బు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పంచాయతీలకి, మండలాలకు, జడ్పీటీసీలకి డబ్బులు పంపిణీ చేస్తున్నాం. ఆ డబ్బుతోనే ఇవాళ మీరు ఏదైనా పని చేయొచ్చు. నేను మొన్న మీ జిల్లా పరిషత్ సమాచారంలో కూడా చెప్పాను, మీ తనుజారెడ్డి గారు ఉన్నారు, ఆ రోజు కూడా చెప్పిన మా వైస్ చైర్పర్సన్ జడ్పీటీసీ ఆమె కూడా ఉంది.
మీరు ఎక్కడనో ఆలోచన చేయొద్దు. నిధులు ఈ ప్రభుత్వం మీ డబ్బు మీది, స్థానిక సంస్థలకు వచ్చిన డబ్బు మీకే ఇస్తాం, మీరే అభివృద్ధి చేయండి, మీరే ఖర్చు పెట్టండి. గత ప్రభుత్వం చేసిన మాదిరిగా ఇవాళ మన ముఖ్యమంత్రి చేసేటువంటి పరిస్థితి లేదు. ఆలోచన కలిగిన ముఖ్యమంత్రి, పని చేయాలనే తపన ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మన రాష్ట్రంలో మనకు ఉన్నారు. కాబట్టి వచ్చేటువంటి మీ అకౌంట్లకు వచ్చే డబ్బు మీ గ్రామాల్లో ఏం అభివృద్ధి చేయాలో స్థానిక శాసనసభ్యులతో కూడా కలిసి మాట్లాడుకుని అందరూ ఒక్కటై పని చేయండి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను మీకు, ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి సాహచర్యంతో, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఎక్కడ కూడా తప్పు జరగనివ్వరు, జరగదు కూడా. అందుకనే ఈ ప్రభుత్వంలో ఉన్నది మీ శాసనసభ్యులుగా మేమందరం పార్టీల గురించో మరొక వర్గాల గురించో ఆలోచన చేయొద్దు. అందరూ ఏకం కండి. వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను నివేదించేది ఇదే. మొన్న జడ్పీలో చెప్పా, ఇవాళ కూడా చెప్తున్నా, అందరూ సహకరించండి, మీ ఎమ్మెల్యేకి సహకరించండి, ఎమ్మెల్యేతో కలిసి పనిచేయండి. ఇంకా నిధులు కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవడానికి ఎమ్మెల్యే గారి కృషి చాలా అవసరం ఇక్కడ అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. మీ డబ్బు, స్థానిక సంస్థల డబ్బు మీకు ఇచ్చినా వాటి మీద అజమాయిషి రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందే తప్ప, కేంద్ర ఆడిట్ విభాగాలు ఉంటాయే తప్ప ఎవరికి వాళ్ళు వాటిని ఖర్చు చేయడానికి లేదు. అన్నీ కూడా మనం జాగ్రత్తగా చేసుకోగలిగితే మన ప్రాంతాన్ని ఈ 1.5 సంవత్సరంలో తిరిగి మీ గ్రామాలను, మీ మండలాల్ని అభివృద్ధి చేసుకునే అవసరం ఉంటుంది, అవకాశం వస్తుంది. తప్పనిసరిగా శాసనసభ్యులతో కలిసి మీరందరూ పనిచేయండి అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇవాళ మీరందరూ అడుగుతున్నారు, మేము వచ్చేటప్పటికి రోడ్లు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. నేను చాలా వరకు కొన్ని రోడ్లు వేశాను. వెంకటగిరి, బాలాయపల్లి, చెన్నూరు రోడ్డును మంజూరు చేసి నిధులు ఇచ్చి పని ప్రారంభించి పోతే ఎక్కడ గోతులు అక్కడే. దాన్ని తాకిన పాపాన్ని పోలేదు అన్నాడు. కానీ ఇవాళ రోడ్డు వేస్తా ఉన్నారు కాంట్రాక్టర్లు వచ్చి, పని జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గం నుంచి డేగపూడి నుంచి సైదాపురం వరకు కలిసేటి రోడ్డు, దానికి నిధులు తీసుకొచ్చి ఇచ్చి పనులు మొదలు పెడితే మళ్ళీ దాన్ని కూడా మానేశారు, అప్పుడు చేయలేదు. ఇప్పుడు పని మొదలు పెట్టారు కాంట్రాక్టర్లు, పని చేస్తూ ఉన్నారు. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, మార్చి చివరిలోగా ఏ నియోజకవర్గంలో అయినా ఏ మండలంలో అయినా ఆర్ఎన్బి రోడ్లలో గోతులు ఉంటే గోతులు లేనటువంటి రహదారుల నిర్మాణం చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం. చిన్న గొయ్యి కూడా లేకుండా ముందు అన్నీ కూడా ప్యాచ్ వర్క్ చేసి గోతులు లేకుండా మంచి తారు రోడ్లతో తారు మెటల్ తోటి అవన్నీ కూడా పూడ్చి మంచి రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేస్తాం. నేను ఇవాళే నాకు సమాచారం వచ్చింది, పంచాయతీరాజ్ అధికారులు ఉన్నారనుకుంటాను, ఇక్కడ పంచాయతీరాజ్ ఎస్సీ గారు కూడా ఉన్నారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకు కూడా ఆదేశాలు వచ్చాయి. ఒక్క ఆర్ఎన్బి రోడ్లే కాదు, గోతులు లేనటువంటి రోడ్లుగా ఉండాల్సింది పంచాయతీరాజ్ రోడ్లు కూడా. తారు రోడ్లు ఎక్కడ ఉన్నా సరే వాటిని కానీ గోతులు పడి ఉన్నా, ఆ దెబ్బతిని ఉన్న ఆ రోడ్లు కూడా ఇవాళ గోతులు లేని రహదారులు చేయండి అని చెప్పి వారికి కూడా ఆదేశాలు వచ్చాయి. ఈ నియోజకవర్గంలో అన్ని రోడ్లను పరిశీలించి గోతులు లేని పంచాయతీరాజ్ రోడ్లను తయారు చేయడానికి శాసనసభ్యుని సలహాతో ఇంజనీరింగ్ అధికారులు ప్రణాళిక తయారు చేసి మంజూరు చేసి దానికి కూడా పనులు మొదలు పెడతారు. ఇప్పటికే ఆర్ఎన్బి రోడ్లు మొదలు పెట్టాం, పనులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా గోయి కనబడితే ఆ గోతులన్నీ పూడుస్తూ పోతున్నాం. ఈ కార్యక్రమం మార్చి చివరి లోపల పూర్తి చేస్తాం. జూన్ నుంచి కొత్త బడ్జెట్ రాగానే కొత్త రహదారులు వేయడానికి, పూర్తి స్థాయి రహదారుల సౌకర్యాన్ని ఇవ్వడానికి రాబోయేటువంటి 4 సంవత్సరాల కాలంలో ఆర్ఎన్బి కానీ పంచాయతీరాజ్ కానీ పూర్తి స్థాయి తారు రోడ్లు అలాగే సిమెంట్ రోడ్లు వేయడానికి అన్ని విధాల నిధులు మంజూరు చేస్తాము అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు సమకూర్చుకుంటామని చెప్పి నీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ విధంగా చేస్తూ త్రాగునీటి సమస్యలను పరిష్కరిస్తూ మరింతగా పనులు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి విషయాల్లో ఇప్పుడు ఒక భవనం ప్రారంభించాం. మంచి అందమైన భవనం, ఇంత మంచి భవనం 1,60,00,000 రూపాయలు ఆవేళ ఎస్టిమేట్ వేసాం. మామూలుగా 1 కోటి రూపాయలు మాత్రమే ఆ రోజు మండల బిల్డింగులకి ఇచ్చేది. ఇవాళ 1,60,00,000 అయింది. నిధులు జిల్లా పరిషత్ నుంచి సగం, జిల్లా పరిషత్ నుంచి 62%, మండలం నుంచి 37.5%. కోటి రూపాయలు జిల్లా పరిషత్ ఇస్తే 60 లక్షలు మండల పరిషత్ నుంచి ఇవ్వాలని చెప్పి 1,60,00,000 రూపాయలతో రోడ్లు ఈ భవనాన్ని చేశాం. చేసేటప్పుడు కూడా చెప్పాం, ఈ భవనం కట్టడానికి నేను సైట్ సెలక్షన్కి రమ్మంటే వచ్చాను. ఏ ఆఫీసరు నాకు సహకరించలా. ఈ బిల్డింగుల్లో ఉన్న చుట్టూ ఉన్న ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉంటారు బహుశా. ఒక్క ఆఫీసర్ కూడా నాకు సహకరించలేదు. ఇక్కడ బిల్డింగ్ కట్టాలంటే ఒక ఆయన వస్తాడు, ఇది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అన్నాడు. ఇంకొక ఆయన వస్తాడు, ఇది అనాథలకు కట్టింది అన్నాడు. ఇంకొక ఆయన వచ్చాడు, ఇది అయ్యవార్లకి రెస్ట్ తీసుకోవడానికి కట్టిన బిల్డింగ్ అన్నాడు. ఈ రెస్టులు, ఆ రెస్టులు, అరెస్టులు అన్నీ పక్కన పెట్టి బిల్డింగ్ కొట్టండి, ఎవరు అడ్డం వస్తారో చూస్తానని ఉన్న బిల్డింగ్ను పగలగొడితే ఇప్పుడు ఇంత సుందరమైన భవనం వచ్చింది. వీళ్ళు చెప్పినట్టే మనం కూడా ఇంటే భవనాలు రావు, కట్టలేము. కార్యాలయం రావాలి. ఏ అధికారైనా ఇవాళ వచ్చి మీ ఆఫీసు దగ్గరికి రావాలంటే మేము అది ఇయ్యము ఇది ఇయ్యము అంటే ఎక్కడ జరగదు. కాబట్టి ఇవాళ ఇంత మంచి భవనం వచ్చింది. ఒకరోజు నామినేషన్కి నేను కురుగొండ్ల రామకృష్ణ ఇద్దరం పోటీ పడ్డాం 2014లో. నేను పోయి నామినేషన్ వేసి బయటకు వచ్చా. ఎందుకంటే నేనుంటే ఆయన రాలేడు లోపలికి. అది ఎంఆర్ఓ పరిస్థితి. ఆ బిల్డింగ్లో ఇంకో రెండో మనిషి పెట్టే పరిస్థితి లేదు. నేను బయటకు వచ్చాక ఆయన పోయాడు నామినేషన్ ఎత్తుకొని. కూర్చోడానికి కూడా స్థలం లేదు దాంట్లో, చుట్టూ ఫైల్సే. మాకు ఒక ఫైల్ కావాలని మధ్యలో అడిగితే దీన్ని ఎతకాలంటే ఒక 6 నెలలు పడుతుంది అన్నాడు ఎంఆర్ఓ. అప్పుడే ఎంఆర్ఓ ఆఫీసును మార్చాలని ఒక నిర్ణయానికి వచ్చా. నిధులు తెచ్చాం. నిధులు ఎక్కడి నుంచి? మన జిల్లా కలెక్టర్ల దగ్గర నుంచే పాపం. అప్పుడు తిరుపతి జిల్లా రాలా నాకు, నెల్లూరు జిల్లాలోనే ఉంది. కలెక్టర్ గారి మీద ఒత్తిడి పెట్టి డిఎంఎఫ్ నిధులు ఇవ్వండి, మా ఎంఆర్ఓ ఆఫీసు పడిపోతూ ఉంది, దానికి మీరు నిధులు ఇవ్వకుండా ఎక్కడెక్కడో మీరు నిధులు ఇస్తే ఒప్పుకొని నేను అని అంటే అప్పుడు ₹1 కోటి అవుద్దంటే ₹1 కోటి మంజూరు చేశారు. ఇప్పుడు కాంట్రాక్టర్లకు ఇచ్చాం. భవనం దాదాపుగా పూర్తవచ్చింది. కొంత బిల్లే వచ్చింది, మిగిలిన బిల్లు రాలా. జేసీ గారితో ఇప్పుడే మాట్లాడాను. అవసరమైతే ఈ కలెక్టర్ ఆ కలెక్టర్ ఇద్దరితో మాట్లాడి బ్యాలెన్స్ రావాల్సిన నిధులు ఇప్పించే ప్రయత్నం చేసి ఇంకా ఒక 30-35 లక్షలు అయితే మన రెవెన్యూ కార్యాలయం పూర్తవుతుంది. పూర్తయితే రెవెన్యూ అధికారులు ఉంటారు, మాట్లాడతారు, చేస్తారు. అంటే అంత సమగ్రంగా ఆలోచన చేశాం కాబట్టి ఈ భవనాలు వెంకటగిరిలో వస్తున్నాయి. ఈ భవనాన్ని ఆ భవనం పూర్తి అయిపోగానే పడగొట్టేయమన్నారు నాతో. పడగొట్టేసి ఇదంతా ఖాళీ స్థలం వస్తుంది. మండల ఆఫీస్కి మా ఎంపీటీసీలు మా సర్పంచులు అందరు కార్లలో వస్తారా, ఇప్పుడు నడిపించే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి కార్లు పెట్టుకోవడానికి ఉంటుంది, ఈ బిల్డింగ్ పగలగొట్టేయమన్నారు. బిల్డింగ్ పగలగొట్టడానికి ఆ కార్లు పెట్టుకోవడానికి ఆ వెనక స్థలం ఉందా, ఆడ వాడండి, ఈ బిల్డింగ్ రిపేర్ చేద్దాం, ఎప్పుడైనా సరే రెవెన్యూ, పంచాయతీరాజ్, ఎలక్షన్ ఆఫీసర్లు కాన్ఫరెన్స్ కావాలంటే ఈ బిల్డింగ్ పనికొస్తుంది అని చెప్పి దీనికి కూడా ఆ రోజే ఎస్టిమేట్ నేను ఏమన్నాను, బహుశా ఎస్టిమేట్లు రెడీ కాలేదేమో, ఇప్పుడైనా ఎస్టిమేట్లు ఏమో నేను ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాను. ఇది కానీ మనం కొద్ది మొత్తంతో రిపేర్ చేసి రెనోవేట్ చేస్తే ఈ బిల్డింగ్ పర్మనెంట్ కాన్ఫరెన్స్ హాల్ అవుద్ది. ఏ డిపార్ట్మెంట్ అధికారులు, జిల్లా అధికారులు వచ్చినా ఇక్కడ మరి కాన్ఫరెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మండల పరిషత్ కంట్రోల్లో పెట్టండి, ఎంపీడీఓ బాధ్యతలు ఇవ్వండి. ఎవరంటే వాళ్ళు దాన్ని పాడు చేయడానికి లేదు. ఎప్పుడు ఏదున్నా సరే ఎంపీడీఓ దాన్ని మెయింటెనెన్స్ చూసుకోవాలని పెడితే తప్పనిసరిగా మండల పరిషత్కి 15th finance వస్తుంది, రేపు 16th finance వస్తుంది. ఏదో ఒక గ్రాంట్లో రిపేర్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ పాటి వాళ్ళు. అంతేగాని ఎక్కడ బిల్డింగ్లు ఉంటే అక్కడ పగలకూడదాం, రిపేర్ చేయమని అంటే కుదిరేది కాదు. ఆ విధంగా మండల బిల్డింగులు లేకపోతే పడిపోయే పరిస్థితులు వస్తే మాండలిక వ్యవస్థ వచ్చింది 1987లో. ఆవేళ నేను ఆర్ఎండ్బి శాఖ మంత్రిగా ఉన్నాను తెలుగుదేశం ప్రభుత్వంలో, స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారితో. అప్పుడే వచ్చింది మాండలిక వ్యవస్థ 1987లో. ప్రతి మండలానికి కూడా ఒక మండల బిల్డింగ్ శాంక్షన్ ఇచ్చాడు ఆయన, కట్టమన్నారు, కట్టారు. ఆ బిల్డింగ్ తప్ప ఇప్పుడు మళ్ళీ కొత్త బిల్డింగ్లు ఏం కట్టలేదు. మధ్యలో దాదాపు 45 సంవత్సరాలు అయితే ఏ బిల్డింగ్ తాకినా పడిపోయే పరిస్థితికి వచ్చింది. బాలాయపల్లికి పోతే అక్కడ మండల ప్రెసిడెంట్ ఆయన రూమ్లో కూర్చోకుండా పక్క రూమ్లో కూర్చొని ఉన్నాడు. ఏమయ్యా అంటే అది పడిపోతారు, ఆ రూమ్లో మీరు వద్దు సార్, బయటికి రండి అన్నాడు. చెట్టు కింద జెండల బాడీ జరిపిన రోజులు ఉన్నాయి బాలాయపల్లిలో. అదేవిధంగా డక్కిలి, అదేవిధంగా సైదాపురం, అన్ని మండలాలకి ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ గారితో, జిల్లా పరిషత్ చైర్పర్సన్తో మాట్లాడి ఇదే మాదిరి 60%, 37% భాగస్వామ్యం పెట్టి 1,60,00,000తో ఒక్కొక్క బిల్డింగ్ మంజూరు చేసి టెండర్లు పిలిచి వాళ్ళకి అప్పచెప్పాను. కానీ ఇప్పుడే బాలాయపల్లి మండల ప్రెసిడెంట్ గారితో మాట్లాడా, కాంట్రాక్టర్ కార్తీక్ కూడా ఇక్కడే ఉంటే అతనితో కూడా మాట్లాడా, నిధులు కొరత లేదు, నువ్వు పని చేయి, నిధులు ఇప్పించే బాధ్యత నాదే అని చెప్పి నేను చెప్పడం జరిగింది. సైదాపురం డక్కిలి వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడలేదు. రేపు ఒక రోజు అవసరమైతే ఎమ్మెల్యే గారితో కూర్చొని వాళ్ళతో కూడా మాట్లాడతాం. ఈ రెండు భవనాలు కానీ జరిగితే తప్పనిసరిగా ఒక మంచి మండల వ్యవస్థలో ప్రజాప్రతినిధులకి ఒక మంచి కార్యాలయం ఏర్పడుతుంది అని చెప్పి డక్కిలి, సైదాపురం, బాలాయపల్లి ఎన్ని మండలాల్లో కూడా మండల కార్యాలయాలకి రూపుదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. పనులు మొదలయ్యాయి, బేస్మెంట్లు అయ్యాయి. బాలాయపల్లి అయితే లింటర్ లెవెల్కి వచ్చింది, స్లాబ్ కూడా అయిపోయింది, ఫస్ట్ స్లాబ్. తర్వాత డబ్బులు లేవని ఆపేశారు.
ఆ ప్రభుత్వంలో ఆ విధంగా అన్నీ నీరు గార్చారు. ఇవాళ మేము అన్నీ ఎత్తుక్కుంటున్నాం. మళ్ళీ ఎక్కడ ఆగిపోయినాయో వాటిని మళ్ళీ మొదలు పెట్టడానికి పనిచేస్తాం. అలాగే రాపూర్లో బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టారు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టారు మండల రెవెన్యూ ఆఫీస్. అప్పుడు ఉన్నటువంటి దొరగారు మన దుగరాజపట్నం నుంచి రాజంపేటకి నడిచిపోతూ ఉంటే ఆయనకి ఎక్కడ ఉండాలో తెలియక ఒక బిల్డింగ్ కట్టాడు. అది రాపూర్లో కట్టారు. ఆ వ్యవస్థ వెళ్ళిపోయి స్వతంత్ర వ్యవస్థ వచ్చాక ఆ బిల్డింగ్ మనం రెవెన్యూ కార్యాలయం చేస్తాం. ఆ రెవెన్యూ కార్యాలయంలో నేను 85లో పోయినప్పుడు అట్లా ఉంది. 85 నుంచే నేను పోటీ చేస్తూనే ఉన్నా. అక్కడ హలో,
కరెంట్ ఉంది.
కరెంట్ లేదా?
కరెంట్ ఉంది సార్.
Battery week, battery.
ఒక్కొక్క ఈ పక్కన సార్.
అప్పుడు ఆ బిల్డింగ్.